జల్దీ తీరా పోయి వందన్నో వదన్నో.
అరే వెతుకురా భయ్ నీ అవని.
తిడుతున్నాడు మళ్ళీ తిడుతున్నాడు. ఒకటి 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 గుండె మీద. ఈ కొడుకు, ఈ కొడుకు.
దొంగ దొంగ వచ్చాడే అన్ని దోచుకుపోతాడే.
అరే మామా
పంచ ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చ.
ఏం చేస్తున్నా ఏంద్రా బిస్కెట్? ఏం చేస్తున్నా ఏంద్రా బిస్కెట్?
ఆడు ఏం చెప్పిండు, మా ఇంట్లో మయ పైసలు లేపేసా అని చెప్పిండు నాకు.
అవునా?
చెప్పిండు, మా ఇంట్లో మయ పైసలు లేపేసా అని చెప్పిండు నాకు.
రే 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 ఏంట్రా ఇది?
So welcome back to Pareshan Irfan.
అయితే మనం మా డాడీ పైన ప్రాంక్ చేస్తున్నాం, ప్రాంక్ చేస్తున్నాం.
అరే మామ ఏంది మా, అరే మామ
నిమ్మ తోట వనములో జోడు జంపన కొడుకులో రారముద్ద.
ఏంది మామ ఇట్లా అంటున్నావు? చెప్పు ఏంది చెప్పు. అరే ఎందుకు కొడుతు, అరే ఎందుకు కొడుతున్నావు మామ? చెప్పి కొట్టు. వాడు ఇంటికాడ వండుకొని ఉంటాడు. అరే ఏంద్రాబాయ్ నీతో నీ పొద్దు పొద్దుగాల ఆడే ఫోన్ చేస్తాడు, నువ్వేమో గరం అవుతావు ఉట్టిగానే, గరం అవుతావు ఉట్టిగానే. ఆగమని ఫోన్ చేస్తా. హలో, అరే ఏంద్రాబాయ్ వీనితో పొద్దు పొద్దున సర్కిట్ అవుతుడు వాడు, సర్కిట్ అవుతుడు వాడేమో ఫోన్ చేసిండు, వీడేమో సర్కిట్ అవుతుండు, నువ్వేమో ఇంటికాడ వండుకుంటావు, వీడు నన్ను కొడుతుండు. జల్దిరా. చెప్పురా బాయ్. చెయ్యవా? అరే జల్దీ రారా నాయన, వాడు ఫోన్ చేస్తే వీడు ఉంటే గరం గరం పొద్దులేసి ఏమైందిరా నీకు? మరి చెప్పు మారానికి నన్ను కొడుతున్నావు, జల్దీరా. అరే చెప్పురా బాయ్, ఏంది చెప్పు. దారా బాయ్. అరే వాడు ఏమంటుంది తెలుసా, వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి పైసలు లేపేసి మందాదం దా అంటుండు, మందాదం దా అంటుండు.
చెప్పు చెప్పు.
చెల్లిరా
అవురా బాబు,
ఆరా బాబు, ఆరా బాబు.
బండి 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 నిన్ను చూస్తే జారుతుంది.
పొద్దునే గుస్స మీద కూర్చుంటాడు. జల్దీ ముచ్చట చెప్పాక జల్దీ రమ్మని చెప్పని.
అరే ముచ్చట చెల్లిరారా. బాబు మామ అంతా తింటాడు పోతుండు, అంతా తింటాడు పోతుండు.
మంచిగా వేస్తూనే ఉంటాడు కడుపులో రపా రపా.
రపా రపా.
రానరా బాయ్, వచ్చినాక చేద్దాం మొత్తం. ఇంత లేటా రాబాయ్, నీ క్యాష్ వస్తలే, కోపం నా మీద గరం అవుతున్నాడు. మరి నా మీద గరం కావాలగా, వచ్చినాక కొడదాం మరి. రోజు లేటే వస్తున్నాడు. లేట్ వస్తున్నాడు ఉట్టేనే నా మీద గరం అవుతాను వస్తుండు. రాగానే చెప్పాలి, ఈరోజు చెప్పాలి.
ఏమైందిరా కొట్టగొడుతున్నావు ఫోన్లో?
అరే వాడు ఫోన్ చేసిండంట, వీడేమో గరం అవుతుండు.
ఏమైంది? ఎవరు చేసారు ఫోను?
పొద్దున్న లేచి నుంచి
అరే మందు కూడా వద్దురా అబ్బాయి, ఫస్ట్ తిడతారు అందరూ.
నువ్వు ఎందుకు పిలిచినావు అది చెప్పురా.
ఏమైంది, ఏం చేసాం చెప్పాను? నువ్వు మా పేరు చెప్పొద్దురా అబ్బాయి, నువ్వు మా పేరు చెప్పాలంటే నువ్వు వస్తారా Irfan?
ఇరికిస్తాడు రే. ఇగో
ఏమంటావు?
నేను పేరు చెప్పాను, ఓవర్ పైసలు తీసుకో.
పైసలు ఏడు నీకు తెలుసా? పక్కా ఏడునే పైసలు
అరే వీడు ఇరికిస్తారా, వీడి మాటలు విన్నావు అనుకో ఇరికిస్తావు నువ్వు మొత్తం మొత్తం.
గెలవలవడమా? అరే మళ్ళీ ఏమన్నా మళ్ళీ తిట్టొద్దురా అబ్బాయి, మీ డాడీ మళ్ళా మీ డాడీ లేసి ఏం చేస్తావు మళ్ళీ సర్కిట్ అవుతావు మళ్ళా.
ప్యాకెట్ తీసుకుపోయి పడేసాయి, చాలా తీసుకొస్తా.
అరే నీకు తెలుసా పైసలు ఏడున్నాయి? రా నించో నించో, పైసలు ఏడున్నాయి తెలుసా నీకు? నించో చెప్పు, పైసలు ఏడున్నాయి? లేపేసా మళ్ళా. మీ డాడీ ఏం చేస్తాడు?
ఎవరితో ఇవ్వగలడు రా నాయన.
నాడు పైసలు దొంగతనం చేస్తాడు.
అరే అరే మీరు ఇద్దరు చేసుకోండి, నాకు సంబంధం లేదు.
మామ అరే నా పేరు చెప్పొద్దురా భయ్.
రానే రాను.
అరే
నువ్వు నేను ఒకటేనా?
అరే అట్లా అంటే ఇప్పుడు నేను పిచ్చోనా?
పోయిరా మా పోరం గురించి ఆ మాత్రం చేయవు నువ్వు.
అరే చేస్తారా బాయ్, దొరుకుతావా? నా పేరు చెప్పు.
ఆ సర్కిట్ అయితే తిట్టగరా నేను మళ్ళీ తిట్టకు.
అరే అంత కాదురా బాయ్, ఒకటి చెప్పు.
అరే అనిల్, నా ఫోన్ తీసుకుని తమ్ముడికి ఫోటో కొట్టుకో.
ఒకవేళ దొరికితే ముగ్గురు పేరు చెప్పాలా బాయ్? నా పేరు చెప్పొద్దు, అట్లయితే చేద్దాం.
నేను చేయరా భయ్, నేను చేయ.
నిలబడి కదా వాడు.
దొంగతనం ఎవరో చేస్తారు చెప్పు ఇప్పుడు మనం.
వెనకాల చెల్లుంది చూడు.
అవ్వతో చెప్పా.
నువ్వే చెప్పుకుంటే మీ డాడీ పుంగి బజాయిస్తాడు అప్పుడు.
అరే ఇస్తాడు. అరే నువ్వు దొంగతనం చేసి నీ పేరు చెప్పొద్దా?
అవుతారు. నా పేరు చెప్పరా,
ఎవరి పేరు చెప్పాడు రా బాయ్? ఒకటి పేరు ఆ రాకేష్ అని పేరు చెప్పాలి రా బాయ్.
నీ పేరు చెప్తారు.
కొట్టు చెయ్యి.
ఏడు ఏడుంది అటు సైడ్ ఉంది.
అరే అంతా కాదురా బాయ్, నడు. ఫస్ట్ పోయి మెల్లగా ఎవరెవరు ఉండరు చూడు. చూసిన తర్వాత మెల్లగా మాకు పిలువు, సరేనా?
సౌండ్ చేయొద్దు, సౌండ్ చేయొద్దు. అరే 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 మెల్లగా కొడుకా, పైసలు ఏడున్నాయిరా?
అరే
చప్పుడు చేయకరా.
నేను ఎత్తుకుంటా
ఏడుంది చెప్పు.
ఏడు చెప్పు.
అరే అరే ఉంటాయిరా. అరే అయ్యలే బాగా రాయుడు.
అరే పొంగి బజాయిస్తారు వాళ్ళు లేచినాకు.
అయితే
అరే ఆడేడున్నాయి రే, ముచ్చో లెక్కలు చేస్తున్నాడే.
ఈ పిచ్చోన్ లెక్కలు చేస్తున్నాను.
రే ఆడేడుంటాయి రా.
కింద కూడా
అరే గరం కాకరా పోయి నువ్వు. ఊకే ఎందుకు గరం అవుతున్నావురా?
అరే ఎందుకు గరం అవుతుంటాడు? నువ్వు పైసలు లేపాలి వద్దా ఇప్పుడు?
నీ దగ్గర పైసలు లేనే అసలు తెలుసా తెలివా నీకు? మాట్లాడుతలేవురా.
నా ఎంబడి పట్టుకున్నా ఈ బయట ఉంటే పెట్టుకుంటారా?
అరే ఏడు ఇగో
చచి
ఏ బయట
జల్దీ తీరా పోయి వందన్నో వదన్నో
అరే ఎత్తుకురా భయ్ నీ అవని
తిడుతున్నాడు నేను మళ్ళీ తిడుతున్నాడు. ఈ ఒకటి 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 గుండె మీద
కొడుకు కొడుకు ఎక్కాలా వద్దా? ఎందుకు కొడుతున్నావు చెప్పు.
నాకు
నీకు నాకు అరే అరే నన్ను గరం చేస్తున్నా నేను.
ఏమరా పైసలు లేవు ఏం లేదు, యాక్టింగ్ చేస్తున్నా.
నేను
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
ఏమనుకుంటున్నారా నువ్వా? ఏడున్నారా పైసలు?
పైసలు
కన్నాకము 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 కాడ్రాడ్ర నాకము కన్నాకము కన్నాకము కన్నాకము.
ఇరుకు పిత్తలు
దావుది వదిరే వదిరే దావుది వదిరే.
కింద పోయినాకు. అరే లేపుతావా నాకు ఇరికిస్తావా? ఎవడన్నా అన్న పైసలు తీసుకుని వెళ్ళిపోవచ్చు.
పైసలు ఏడున్నాయిరా? మీ డాడీకి ఎట్లా చెప్తారు బే? అరే తీరా తీరా కట్టప్ప కొట్రా, నీ పేరు పెడుతుంది కొట్రా.
కింద తీసుకోపో, కింద కింద తీసుకోపో,
పైసలు ఏడున్నాయిరా?
కింద తీసుకో,
ఏడ లేవా? ఉన్నాయా?
కింద కింద.
ఏడా తీసిన పైసలు తీసినా?
దొంగ దొంగ వచ్చాడే అన్నీ దోచుకుపోతాడే.
మామా
తాళం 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 ఏడుంటుంది?
అరే
ఏడా ఏడా
అమ్మా గల్లి తెలుసురా, ఎవరు పర్సులో తాళం ఉందా?
తాళం తీరా తీరా. ఏదిరా చప్పు చేతి
మామ మామ సౌండ్ చేయకు లేస్తాడు.
తాళం లేదా?
అరే
చూడరా బాబు, ఆ పలగొడతాం రా పైన పట్టుకుంటా.
అరే అరే లేచిండ్రా లేచిండ్రా లేచిండ్రా. రే రే
మెల్ల మెల్ల దా దా దా. అది పట్టుకరా, గల్ల పట్టుకరా, Irfan గల్ల పట్టుకరా రా, గల్ల పట్టుకరా రా. చిల్లర పైసలు ఉంటాయి కదా, ఏడున్నాయి? అరే వెతుకురా నాయనా పైసలు ఏడున్నాయి రా నువ్వు?
ఉందా ఇంకోటి? అరే
దొరుకుతుందా?
మామ నేను చూసేటా ఎక్కువ రే. లేవా?
అరే ఏరా పైసలేరా?
అరే అరే మిల్ల మిల్ల.
అబద్ధాలు చెప్తుర్రా బయట.
అరే పైసలు రా.
చాలా పైసలు వీడు టేస్తుండు, వీడు టేస్తుండు.
మరి
ఇది ఒక్కటి దొరికింది, ఒక్కటి దొరికింది.
అరే మామ చాలు.
ఇంకా పైసలు ఏడ పెడతారా? కట్ట కట్టాలి దాని కింద వెతకలే నన్ను ఉంటే ఏమో చూడు, నీకు తెలుసురా చెప్పు.
చూడు చూడు
అయ్యో మామ బాబు. అరే
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా.
బయట. అరే ఏడబెట్టి చెప్పురా భయ్.
పైసలు ఏడున్నాయిరా?
అరే తీస్తావా తీయవరా భయ్ పైసలు?
నీకు తెలుసా ఏంది?
చూసినట్లుంటాడు.
అయిందిరా?
లేపురా పర్పులే పర్పులే
అరే మామ
దొరికినాయిరా.
పంచ ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చ.
ఏం చేస్తుర్రా? ఏంద్రా బిస్కెట్? ఏం చేస్తుర్రా? ఏంద్రా బిస్కెట్?
వీడు తింటాడు, వీడు తింటాంటే అన్న వీడియో తీస్తున్నా, మనం బిస్కెట్ తింటా తీసుకొని వచ్చిన అన్న.
వీడియో తీస్తురా? ఏం చేస్తున్నారు? ఏం తీసుకున్నావు?
Irfan గాడు పైసలు తీసిచ్చిండు.
అరే
Irfan Irfan తీసి ఇచ్చిండు అన్న.
Irfan గాడు
వీడియో పెడతాం, దొంగతనం చేసుకొని పెడతాం, దొంగతనం చేసుకో. కోన్ కరే పైసలు ఏమ్రా వీడియో పెడతాం పైసలు కొట్టేస్తారు.
ఈయనే కరే అరే ఆడు తీసిండు అన్న, అడుగు.
చూడు, ఆ దోమ ఏం లేదు.
మరి ఎవరు చెప్పారు అన్నా?
ఎవరు తీసిరు? ఎవరు తీసిరు?
అరే
అరే ఇక్కడ మజా కాదకి ఇక్కడ. అరే ఇక్కడ అన్న, ఇక్కడ మజా వీడియో వీడియో వరకు
నావనా నీ మీద అమ్మతో
అరే ఎవరు చెప్పిండ్రా?
పెట్టుకోవాలి కానీ అది ఫస్ట్ అన్న మదిగా పైసలు కొట్టేసి నీడు.
నేను తీసిండా?
ఓవర్
Irfan అన్న మాకేమవుతుంది?
ఆడు పెద్ద దొంగ ఉన్నాడు.
పెద్ద దొంగ
ఎవరు తెచ్చిర్రా?
నువ్వే చేసినావు, నువ్వే చేసినావు.
అమ్మా అమ్మా
హరిలో రంగ హరే, హరిలో రంగ హరే.
నాయనా, అరే రారా ఫస్ట్ రా.
నమ్మాలరా భయ్.
ఈడు తీసుకొచ్చి ఏమో చదివిపించిండు లోపల.
ఎవరు తీసిరు? ఆ డబ్బాలు బిస్కెట్ డబ్బాలు. అరే పోరలా ఏం మీరు తిన్నదా మీరు?
అరే అన్న వానికన్నా నాకేం కాదన్నా, తిన్నాం ఒక తిన్నాం.
ఆ పోరలా మీకేమాత్రం
అరే వాడు తింటానని తీసుకొచ్చి
అని అడుగురా.
పైసలు, ఆ పైసలు మజా పైసలు.
కాదా అని మన ఈ దొంగ ఈ డాన్స్ చేస్తుంది.
అరే ఇవన్నీ ఎందుకు తీసిర్రా?
అరే అరే ఏం చెప్పినావురా? అరే వీడనా ఎవరు తీసిండ్రా భయ్?
అరే అన్న లోపల ఇంకా ఏం చేస్తారు ఇక్కడ? ఇక్కడ ఇక్కడ ఇంకా ఎడికెళ్ళి ఎడికెళ్ళి తీసిర్రా పైసలు?
అరే పోరా భయ్, నాకు తెలియదు, పో నువ్వే పో. ఈడు అన్ని దొంగ లెక్కలు చేస్తుండు.
ఎవరు చేశారు?
అరే వీడానా, నాకేం తెలియదు అసలు.
కాదు
ఎవరు చేసిర్రా అసలు మీకు?
ఒక గంట మొత్తం కింద పడేసిండ్రు.
ఎవరు ఎవరు చేసిర్రు?
కట్టపే.
కట్టపనా? ఇక్కడ
నిజం చెప్పు అన్నా, మాకు అస్సలు ఏం తెలియదు అన్న.
లేదురా, ఎందుకు తీసిరా పైసలు? లేవు కాదు మజాక్ అది లెక్క పెట్టు ఎంతున్నాయి?
అవి నావన్నా, అవి నావే.
అది లెక్క పెట్టు,
నాకు 20,000 దాకా ఉంటాయి అన్న, 20-30 వేలు ఉంటాయి.
ఇటు లెక్క పెట్టు ఎంతున్నాయి? లేదు. అరే Irfan ఇంకా ఎడికెళ్ళి ఎడికెళ్ళి తీసిరు?
అన్నా వీడు పెద్ద దొంగ తయారైండు అన్న. మేము కింద ఉంటే మరి పిలిచి మరి దొంగతనం చెప్పి మా తీరేస్తున్నాడు.
తీస్తారా? కొంచెం కూడా సిగ్గు బుద్ధి లేదు ఈయనకి. క్యా సమజ్ రహే తూ?
పని చేసుకో.
పని చేసుకో, నీ పని
ఆనెందుకు ఆనెందుకు
నీ పని చేసుకో.
వాడిని ఎందుకు కొడుతున్నావు?
వాడెందుకు కొడుతున్నాడు? అట్లా రేపటి రోజు ఎవరైనా వచ్చి ఏమైనా చూపెట్టంటే అన్ని చూపిస్తారా?
ఆడే తీసుకొచ్చిండు పైసలు, దొంగతనం చేసిండు ఆడే ఆడే.
ఆడే
బ్యాగులు చదువుకుంటా అన్ని పెద్ద పెద్ద లెక్క చేసినాను, ముఖం పగల కొడతా.
అరే చెప్పు రా భయ్.
అరే వాడిని ఎందుకు అంటున్నావు అంటే వీళ్ళు రెచ్చగొడుతారు వీళ్ళు.
అన్నా మేమల్లేమన్నా మాకేం
అవి పైసలు 500 తక్కువ ఉన్నాయి, 500 తక్కువ ఉన్నాయి.
అన్నా అవి నావన్నా, అన్నా అవి నావన్నా, అన్నా నావే. సరే 500 తీసుకున్నానా, 500 తీసుకున్నానా?
వాడి మీద ఒకటి 500 తక్కువ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ
ఇచ్చేయి, 500 ఇచ్చేయి.
చేసా.
అరే ఇట్లా చెయ్యొద్దురా భయ్.
ఇగో ఇది పట్టు. ఎవరు చేసిర్రు? కోన్ కరే.
అరే అన్నా, అరే అన్నా, నాకేం తెలియదు అన్నా.
ఎందుకురా నీకు ఏం అవసరం రా?
అన్నా
ఇక్కడ
పోరని కూడా కొడుతున్నావు.
నిజంగానే నాకే
ఇక్కడ
Gangu हल्लू तू नीचे रखे थे, वो गंगू नीचे रख दिया, उन्हें नीचे रख के ले लिया।
తుమ్ నీచే రకెత్తే అంటున్నాను.
వాడు తీసుకున్నా చెప్తున్నాడు.
ఇక్కడ ఇక్కడ
చెట్టు తిరుగుతున్నానా?
అరే అన్నాడు,
ఉన్నాడు.
అవన్నీ కాదు, ఫస్ట్ ఇక్కడ చూడు ఒకసారి. నువ్వు ఇక్కడికి వచ్చి చూడు ఏమేం చేసినాడు.
అరే అన్న మేము ఏం ముట్టలేమన్నా.
ఏమేం తీసిర్రు ఇంకా?
నువ్వు
ఇంకా ఏమేం క్యాకే ఏమేం తీసిర్రు Irfan చూపి.
అమ్మ గల్లపేట గిన్నపేట ఏం చేస్తా?
अरे తీసుకోడు,
అగో గల్ల తీసి దాచి పెడితే నా
ఎవరు చేసిండ్రా?
ఎవరు తీసిరా?
బ్యాగ్లు అన్ని సర్దిర్రు.
నువ్వు తీసి మా పేరేస్తావా నువ్వు?
నువ్వే తీసును
ఇట్లా ఇక్కడ ఏమేం తీసిర్రు? ఎవరెవరు ఏమేం తీసిర్రు చెప్పు.
ఏమేం చేసి చెప్పు.
ఎవరెవరు ఏమేం చేసిర్రు?
బిస్కెట్ తిన్ను, మళ్ళా తీసును, మొత్తం తీసును.
ఎవరు తీసిండు?
నువ్వే నువ్వే
నువ్వంటారా నాయన? నువ్వంటారా
అరే
నాయన?
మళ్ళా చేసి నీకు లేపిసును కదబా.
అవును, ఎందుకు తీసిర్రు అసలు?
అరే అన్నా మేము ఏం ముట్టలేమన్నా.
ఏం పనిరా ఇప్పుడు?
అరే మొత్తం అరే అన్న నిజం చెప్పనా?
అది కాదు నాకు ఒకటి, అన్ని పైసలు దేని గురించి?
గల్ల పడేసి అప్పుడు నువ్వు లేచినావంట చెప్తూ చూడు.
దేని గురించి చేసిర్రు?
చెప్పురా భయ్.
చెప్పురా.
నువ్వు ఉన్నావా దీంట్లో ప్లాన్లా?
దేని గురించి లేరు.
మళ్ళీ నువ్వే ఈడ ఏం చేస్తున్నావు?
అబ్బా
ఫైన్ ఫైన్
మళ్ళీ నువ్వే ఈడ ఏం చేస్తున్నావు?
అబ్బా
ఫైన్ ఫైన్ చెప్పు.
నువ్వేం చేస్తున్నావు?
నేనా?
నవ్వుతుండు చూడు ఇంకొక మళ్ళా.
నవ్వుతూ నవ్వి నవ్వి.
ఆయననే చేస్తాను.
లేదురా, ఇట్లా ఇల్లు చూపిస్తే దొంగతనం చేస్తే ఇంద్రా అవన్నీ తీసిరా బీరువా?
అరే అన్న ఏడే?
ఆ పిచ్చోడా, నా ఇంటి పైన పెట్టున్నావు.
అరే మేము మిమ్మల్ని చేసినామా రా? నువ్వే చేసినావారా కిందికని?
ఫోన్ చేసి పిలిచిండు ఒకట్రా భయ్.
అయ్యో అవన్నీ కాదురా భయ్, ఇట్లా మీరు ఇట్లా చేసిర్రు అనుకో ఇల్లు మొత్తం ఆగం అవుతుంది.
అన్నా
మీకు అవసరమారా?
అన్న ఏ
అరే మీరు అసలు తిండి కట్ చేసిరా? పైసలు ఎందుకు? పైసలు ఎవరు తిన్నారా?
అన్నా మాకు పైసలు మాకెట్లా
పైసలు
ఈడే ఇచ్చిండు.
తెలుసా?
వాడిని చెడగొడుతున్నారా మీరు?
మాకెట్లా తెలుసు చెప్పు
వానికి అట్లా అలవాటు చేసి వాడు పైసలు తీసుకొని పోడా?
అన్న, మాకెట్లా తెలుసు అన్న?
నిజం చెప్తా, వీడియో మొత్తం చూపిసి ఏం చేసి కొడుకు లంగ కొడుకులు ఏమరా నువ్వు మెల్ల మా చెప్తావు?
ఇప్పుడు చెప్పకొచ్చు మళ్ళీ దొరకంగానే వాని పేరు చెప్పుకుంటారు, ఇప్పుడు మన పేరు చెప్తుండు.
ఆడు ఏం చెప్పిండు? మా ఇంట్లో మా పైసలు లేపేసా అని చెప్పిండు ఆడు నాకు.
అవునా?
చెప్పిండు మా ఇంట్లో మా పైసలు లేపేసా అని చెప్పిండు ఆడు
రే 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 ఏంట్రా ఇది?
నాకు.
అవునా?
ఇప్పుడు
ఆయన ఎప్పుడు అట్లా చేయడు, అడిగే తీసుకుంటాడు
అబ్బా ఈడు పెద్ద అనుకుంటారు మీరు, ఈడు తెలియదు నీకు.
ఆయన. అట్లా ఏం చేయడు, అడిగే తీసుకుంటాడు.
అరే చెప్పురా, అరే అరే నన్ను గలీజోడు అనుకుంటారు, చెప్పురా బాయ్.
మీరు చెప్తేనే వచ్చింది ఆయన, అర్థమైందా?
అరే నేను ఇంటికి రాలే, నేను ఎప్పుడు ఇంటికి రాలే, నేను ఎప్పుడు.
గోవింద గోవింద.
మరి ఎట్లా ఈడున్నాయని నీకెట్లా తెలుసు మరి?
అరే
పైసలు ఈడున్నాయని? అరే
पापा उसका घर को कभी भी नहीं गया मैं।
మీ ఇంట్లో దొంగతనం ఎప్పుడు చేయలే అంటున్నాడు, మీరు వచ్చి మా ఇంట్లో చేస్తున్నారు అంటుండు.
అన్న మాకెట్లా తెలుసు అన్న, వాడు చూపించు నైట్.
అరే కట్టప్ప మంచిగా ఉంటారు.
అరే నేను ఏం చేసినా చెప్పు మామ, నువ్వే తీసుకో.
ఇప్పుడు బెల్ట్ తీసి మీరు
అరే అన్న, అరే నువ్వు, అరే వీడియో చూడన్నా, అరే
అరే నిజం చెప్పు, నిజం చెప్పు,
ఇట్లా అరే
నిజం చెప్పురా బాయ్, కొడుతుడు ఉట్టిగా.
నిజం చెప్పు.
Irfan నిజం నిజం చెప్పు, ఎవరు వీళ్ళిద్దరేనా?
దొంగ ఎవరు?
దొంగ ఎవరు?
వీళ్ళిద్దరేనా దొంగ ఎవరు?
దొంగ ఎవరు?
అరే
ఇద్దరా? ఇద్దరా?
అరే అలా అరే కావాలి చిరికిస్తున్నా, పైసలు ఈడ పెట్టినావని ఎవరికి తెలుసు అని ఎట్లా నువ్వే
కావాల్సిన ఇరికిస్తున్నా వాడు చెప్తున్నా.
నా పేరు చెప్తున్నావు.
అరే నిజం చెప్పు మామ, కొడతాడు ఉట్టికి ఎందుకు చెప్పు, నువ్వే కదరా ఎవరైనా దొరికితే నీ పేరే చెప్పుకుంటున్నావు కదరా, ఇప్పుడు మాకు బదలాం చేస్తావు.
అరే ఇంట్లో ఉండొద్దురా మనిషి.
అరే మళ్ళీ ఫోన్ చేస్తున్నా కదా.
అరే పైసలు, అరే అరే అంత దోస్తానో దేమో తెలిపోయింది దారా భయ్ మాకేం.
పోతాంరా నాయన.
ఏడవతారు
సరే అలా మేము తీసుకోలేమన్నా.
పిల్లల్ని చిన్న పిల్లల్ని అన్ని
అరే
మళ్ళా ఫోన్ ఇంట్లో పడేసి
నేర్పించి ఇట్లా చేస్తున్నారు.
అరే
పైసలు వండసాలు.
నీకెట్లా తెలుసురా? మేము గల్ల పడేసినట్టు నీకెట్లా తెలుసు?
నీకెట్లా తెలుసు?
ఆయననే పడేసి నీకు లేపేని.
అవురా, ఎట్లా తెలుసు నీకు?
అవన్నీ నా గల్ల దాచిపెట్టినా నేను గల్ల ఎవరు తీసిన
ఈడ తీసిండు, ఈడ తీసిండు,
ఇప్పుడు అది ఏడండి ఏడండి?
లోపల పెడతా నేను
ఈడ తీసిండు, ఈడ తీసినాడు.
ఎవరు తీసిరు? ఎవరు తీసిరు?
గల్ల విషయం ఎవరికి తెలుసు?
నువ్వు తీసినావా?
ఈ దొంగకే తెలుసు.
ఎందుకు
ఆయననే తీసుకోను, ఆయననే తీసుకోను.
అరే అలా నిజం చెప్తున్నారు. అలా నువ్వు పెద్ద దొంగ తయారవుతున్నా, నిజం చెప్తున్నా.
లేదురా భయ్,
వద్దానా? వద్దు వద్దు అమ్మా.
గల్ల విషయం అయితే Irfan పెట్టిండు, ఒప్పుకుంటా నేను.
నేను వండుకుంది కూడా పొద్దుననే ఆయిల్ పెట్టుకొని వండుకున్నారా భయ్ నేను.
చేస్తా పెళ్ళి ఆగు.
అవ్వనా నువ్వు వాడు పైసలు పెట్టినాడు మాకెట్లా తెలుసు, ఆడికే తెలుసు. వాడే అన్నా చెప్పిందంతా వాడు మళ్ళీ ఇప్పుడు నాటకాలు చేస్తుండు.
సరే అరే నువ్వు ఆయన పేరు చెప్పా కట్టప్ప.
అరే వానికి ఇట్లా కిరాయి చేసినావు అనుకో కథమే, వాడు లేచి గప్ప గప్ప కొట్టేస్తాడు మొత్తం.
అరే అన్న, అరే నా వాడే అన్నా, వాడు ఆడు అబద్ధం చెప్తున్నానా, వాడే చెప్తున్నాడు.
వాని పేరు చెప్తున్నా ఇది రాను. ఓవర్ ఓవర్
అరే కట్టప్ప నువ్వు అన్ని చెప్తావు, పాపం పోరోడాడు.
ఎవరు? అరే
ఆయన పేరు
ఓవర్
అరే
ఏయ్ ఏయ్
అరే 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 నువ్వు అరే అరే ఇట్లా చేయొద్దురా భయ్, నేను పోతున్నారా భయ్, నువ్వే తీమన్నావు. అరే పోవన్నాను.
దొంగతనం చేసి ఏడ పోతావురా భయ్ నువ్వు? ఏడ పోతావు?
అరే అరే తీమన్నా ఆడనా తీసాం, వాడు తీమన్నా ఆడు.
ఏడా లేదురా, అట్లా మా ఇంట్లో అట్లా చేస్తే ఎట్లుంటదిరా?
అరే నువ్వు ఆడే చేయమన్నాడా?
ఎవరు స్టార్ట్ చేసిరు? అప్ క్యా స్టార్ట్ చేసిరు? అప్ క్యా
పీచే దేఖో, పీచే పీచే తు. నా డాడీ పైసలు కొత్త సొమ్ము ఇట్లా చేసి నువ్వు
ఎవరు?
ఎవరు వాళ్ళిద్దరా?
గంగాడు.
ఇట్రా ఇట్రా ఫస్ట్ ఇట్రా.
అరే అరే ఇగో దొరికితే ముగ్గురం పేరు ఎత్తామని చెప్పి ఇప్పుడు నా ఒక్కరిని దొంగని చేస్తున్నావు కదరా, ఇప్పుడు నా ఒక్కరిని దొంగని చేస్తున్నావు కదరా.
వీని కొట్టు, వీని కొట్టు, అరే వీని కొట్టు, అరే వీని కొట్టు.
అరే పెద్ద దొంగ ఈడన్నా,
కొట్టాడు కొట్టాడు కొట్టాడు
కొడతాడు కొడతాడు అరే
దాడిలో చేస్తున్నాడు.
అరే ఎందుకు తింటున్నావు?
అరే గ్యాప్ లో మొత్తం బిస్కెట్ల డబ్బాలు ఖాళీ అయిపోయినాయి. పిల్లలకి తెచ్చిన అన్ని తినేస్తున్నారు దున్నపోతుల్లాగా వచ్చి.
ఎవరు?
ఎవరు?
ఓనంటున్నారా బర్రాని?
ఎవరు?
ఓనంటున్నారా బర్రాని?
అటు నువ్వు కూడా బర్రె.
అవన్నీ కాదు, చిన్న పిల్లోడు మీకన్నా బుద్ధుందా?
పిల్లలకి తెచ్చిన
బ్యాగ్లు ఎట్లా చదువుతారు మీరు?
అక్క
సిగ్గు శరం అంటే ఇంకోసారి ఇంట్లో ఎవరేం తినరు.
ఎవరు తినరు, సిగ్గు చరమంటే ఎవరు బ్యాగ్ ముట్టారు.
మళ్ళా తింటున్నావు. అరే ఏంట్రా?
నాకు లేదు కదా
అరే డబ్బా నిండా తెచ్చినారా నేను?
కాలు మొత్తం నిన్ననే 3 బిస్కెట్లు అన్నా.
మూడు కాదు, మీరు వీడియోలో చూస్తుండొచ్చుగా. ఇగో వీళ్ళు ఇట్లున్నారు, ఇగో ఎన్ని తెచ్చి పెట్టినా. ఎందుకు పెట్టినావు బిస్కెట్? నువ్వు మా అమ్మ రూమ్ లో పెడితే కాదా?
ఆడనే పెట్టినా, ముందు అందరూ వచ్చి మెక్కుతున్నాను, ఈడ పెట్టినా.
అబ్బా తెచ్చాం తీయక సిగ్గునోడు తినరా ఇంకోసారి.
అర్థమైందా?
ఏడా తినేస్తున్నావుగా? అరే అంతా ప్లాన్ ఎవరు చేసిరు?
చేసినంత ఆడు మా పేరు చెప్తాడు.
వాడే వేసిండన్నా.
ఎవరు చేసిరు?
ఆడే అన్న ఇప్పుడు దొరికినా కింద అలిగి నువ్వేమన్నదని చెప్పి అట్లా కూర్చున్నాడు.
అరే ప్రామిస్ కరో. ఫోన్ బోలే ప్లాన్ ఎవరు వేసారు?
ప్రామిస్ చెప్పండి.
ఎవరు వేసారు? అరే
అరే వీడియో మొత్తం చూడనా?
ప్రామిస్ చేస్తే కరెక్ట్ చేస్తారు.
అరే వీడియో నిజమా అనవాడు అనవాడు కొట్టిపోయాలని అట్లా చేస్తున్నానా? నిజం చెప్పురా, నిజం. మీ డాడీ మీద కొట్టే చూసావా? చూడు ఇప్పుడు చూడు, ఇప్పుడు నిజం చెప్పు చెప్పు, ఎవరు వేసి చెప్పు.
ఎవరు చేసిరు? ఎవరు చేసిరు? ఎవరు చేసి?
అది ఫోన్లో మాట్లాడుకుని కూడా వాడేసి.
ఫోన్లో మాట్లాడి చెప్తే చేసావా రా? మళ్ళీ నిరికిస్తావా? మరి మరి మా పేరు ఎందుకు చెప్తున్నావు?
వాడు ఏడుంటాడు అసలు? వాడు ఓడాడు. వాడు ఏమంటుండు నీకు? తిడుతున్నా? ఏమంటుండు? ఏడుంటాడు వాడు? నడు పోదాం, నడు నడు, కొట్లాట నడు, కొట్లాట చేసేద్దాం నడు.
అరే అరే వీడిని నమ్మొద్దురా బాయ్, అరే వీడిని అస్సలు నమ్మొద్దురా బాయ్, వీడు దొరికిపిచ్చి మా పేరు చెప్తున్నాడు అన్నాడు. అవి ఎట్లా నవ్వుతుంది చూడావు,
నవ్వుతున్నా బాబు?
చూడావు చూడు, మళ్ళీ నిరికిపిచ్చి మా కొరికి సారా చూపారు రా ఇవాళ.
నవ్వుతున్నా?
ఏమైనా
అరే నర్రా బాయ్, నేను అస్సలు నమ్మొద్దు. అరే ఇవంతా దోసాన్ని వద్దురా బాయ్, ఇవన్నీ నమ్మొద్దు.
అడు పాపము దొరికింది దాన్ని పేరు చెప్పింది కాదు.
అరే నా పేరు ఎట్లా చెప్తారో, దొరికితే వీని పేరే చెప్పుకుంటా అని చెప్పిండుగా.
ఏమైనా సారీ చెప్పారా? సారీ చెప్పారా?
దొరికిపిచ్చి మా గొడిపించి ఇంకా చాలేదేమో, ఇంకా చాలేదేమో.
పాపం పాపం
సారీ చెప్పా కదా, కోపం వస్తే నేను అంతే.
తెలియదు ఆడు ఫస్ట్
చెప్పింది సారీ అయిపోయింది, సారీ అయిపోయింది.
పోనీ Irfan ఆడు పాపం దొరికిండని చెప్పేసి ఆడ పేరు సారీ చెప్పే.
చూడరా బాయ్, ఇట్లా చేయొద్దు మరి. ఇప్పటి నుంచి దోషం దొంగ చేస్తే అందరం అందరి పేరు చెప్పాలి, అందరి పేరు చెప్పాలి.
those those ముగ్గురం ఫ్రెండ్స్ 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 ఈ ఫ్రెండ్స్.
Those those చేయవద్దు
right తాగాల తాగాలి. మందైనా దొరకలేరా బై దొరికింది, మందైనా దొరకలేరా బై దొరికింది.
చేయవద్దు. చౌకు గట్టి కొట్టించిండు.
అరే ఇంకోసారి ప్లాన్ వేస్తే మా పేరు చెప్పకరా, ఆయన పేరు చెప్పుకోవాలంటే.
అరే చెప్పొద్దురా మరి, అట్లయితే అరే అరే కాదురా, చెప్తే అందరి పేరు చెప్పాలి, లేకపోతే చెప్పొద్దు.
Camera Irfan, camera.
Bye, like share subscribe చెప్పు గట్టిగా గట్టిగా.
Bye bye, like and subscribe.
Bye bye
Bye bye, like and subscribe.
Pareshan Irfan.
Pareshan Irfan.
Right.